హాయ్ అండి, welcome back to our channel Sai Maata Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒకసారి మనసులో ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఒక అద్భుతమైన పరిహారం అని చెప్పచ్చు. ఎందుకంటే ఇంకా సంవత్సరం స్టార్టింగ్లోనే ఉన్నాం కాబట్టి మనం ఇప్పుడే గనుక ఈ పరిహారం చేసుకున్నాము అంటే మన జీవితంలో అద్భుతాలన్నవి చూడొచ్చు. మీరు ఒక వైట్ పేపర్ మీద మీ కోరిక ఏదైతే ఉందో, ఎంత పెద్ద కోరికైనా అవ్వనివ్వండి, ఆ వైట్ పేపర్ మీద రాసి ఎనిమిది సార్లు చదివి కాల్చే లోపు మీ కోరిక అన్నది తప్పకుండా నెరవేరుతుంది, తీరిపోతుంది. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుందండి. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటి అంటే నమ్మకంతో చెయ్యాలి, అంకిత భావంతో చెయ్యాలి. ఏ పూజ అయినా ఏ పరిహారమైనా ఏదైనా అవ్వనివ్వండి, నమ్మకం లేకపోతే అస్సలు చేయకండి, దాన్ని టచ్ కూడా చేయకుండా వదిలేసేయండి. ఇంకొంతమందికి చాలా అనుమానాలు, సందేహాలు, ఇవన్నీ నిజంగా జరుగుతాయా, ఈవిడేవదో చెప్తోంది, మేం చేస్తే ఇవన్నీ జరుగుతాయా అని ఒక పక్క మనసులో ఉంటుంది. సరే ట్రై చేద్దాం, పోయేదేముందిలే అని ట్రై చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకండి. మీరు పూర్తిగా నమ్మితేనే, నమ్మకం ఉంటేనే జరుగుతుంది అన్న నమ్మకం ఉంటేనే మీరు చెయ్యండి, లేకపోతే చేయకండి. నమ్మకం లేని చోట చేసేవి ఏవి కూడా ఫలించవని మీరు గుర్తుంచుకోండి. నాకు చాలామంది కామెంట్స్ కూడా ఇదే పెడుతుంటారు, మాకు జరగలేదు అని కొందరు, జరిగారు జరిగింది అని కొందరు, జరిగింది అన్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాను, జరగలేదు అన్నప్పుడు అది ఒకరికి జరిగింది మీకెందుకు జరగలేదు అన్నప్పుడు మీరు సరిగ్గా చెయ్యకపోయి ఉండాలి, నమ్మకం లేకుండా చేసి ఉండాలి, లేదా మీ పరిస్థితులు అనుకూలించకపోయి ఉండాలి. ఈ కారణాలు ఉంటాయి, ఇది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎలాంటి కోరికలు మిగిలిపోయి ఉన్నాయి? ఈ సంవత్సరంలో మీరు ఎలాంటి కోరికలను తీర్చుకోవాలి, నెరవేర్చుకోవాలి అనుకుంటున్నారు? సపోజ్ ఒక జాబ్ చేస్తున్నారు, సంవత్సరానికి ఒక ఫిఫ్టీన్ ల్యాక్ ప్యాకేజ్ వచ్చే ఒక డ్రీమ్ జాబ్ మీకుంటుంది. ఆ జాబ్ మీకు కావాలి. లేదా మీ బిజినెస్లో మీరు ప్రతిరోజు కూడా ఒక లక్ష రూపాయలు బిజినెస్ అవ్వటం మీ కళ్ళారా మీరు చూడాలి. లేదా మీ షాప్లో కానీ ఎక్కడైనా కానీ జనాలు అంటే చాలామంది రావటం మీ కళ్ళారా, కస్టమర్స్ రావటం మీ కళ్ళారా మీరు చూడాలి. లేదా ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు, దానికోసం, లేదా డబ్బు కోసం ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎలాగైనా ఇంత డబ్బు నేను సంపాదించి తీరాలి అని అనుకుని ఉంటారు. అలాంటి డబ్బు కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, మీరు ఎవరైనా ఇద్దరు వ్యక్తులు విడిపోయి ఉంటే, దూరం దూరంగా ఉంటే, అది లవర్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, పేరెంట్స్ అయినా, ఎవరైనా అవనివ్వండి, అలాంటి వాళ్ళతో మళ్ళీ నేను కలిసి ఉండాలి, వాళ్ళు మళ్ళీ నాకు దగ్గర అవ్వాలి. ఇలా మీ కోరిక ఒక్కటి కాదండి, ఇలా ఉంటాయి కదా! ఆ కోరిక ఏదైనా కానీ ఈ ఒక్క చిన్న పరిహారంతో ఖచ్చితంగా తీరిపోతుంది. మరి ఇక్కడ ఈ పరిహారానికి మీకు కావాల్సిందల్లా కేవలం ఒకే ఒక వైట్ పేపర్ అండి. ఖర్చు లేదు, నో పూజ, నో రూల్స్, ఏమీ లేదు. సింపుల్గా ఒక వైట్ పేపర్, ఒక పెన్ ఉంటే చాలు, మీ కోరిక తీరిపోయినట్టే. మీరు ముందుగా చేయాల్సింది ఏంటంటే, మీకు ఉన్న ఒక కోరిక ఏంటి, అతి పెద్ద కోరిక ఏంటి, ఖచ్చితంగా ఈ కోరిక ఎలాగైనా తీరాలి, ఇది ఎన్నాళ్ళుగానో ఎన్నో ఏళ్ళుగానో తీరటం లేదు, ఈ కోరిక అన్నది తీరిపోవాలి అనేటటువంటి కోరికలు కొన్ని ఉంటాయి. అలాంటి కోరికలు ఒక్క కోరిక సెలెక్ట్ చేసుకోండి, ఒకే ఒక్క కోరిక. ఇక్కడ ఈ పేపర్ మీద మనం ఒక్క కోరిక మాత్రమే రాయాలి, రెండు మూడు రాయకూడదు. అలా మీ కోరికను మీరు సెలెక్ట్ చేసుకున్నాక మీరు ఏం చేస్తారు అంటే, మీకు ఆ డ్రీమ్ జాబ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ జాబ్ కావాలని అలా వచ్చేసిందని చెప్పాలి మీరు. నాకు అంటే సపోజ్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నా డ్రీమ్ జాబ్ సంవత్సరానికి ఫిఫ్టీన్ ల్యాక్స్ ప్యాకేజ్ ఉన్న జాబ్ నాకు వచ్చినందుకు thank you universe అంటూ జరిగిపోయినట్టు యూనివర్స్కి thank you చెప్పాలి, కృతజ్ఞత చెప్పాలి. ఇంకా నా బిజినెస్ బాగా డెవలప్ అయింది, నేను రోజు లక్షల్లో డబ్బు చూస్తున్నాను, అలా చూస్తున్నందుకు, అంత డబ్బు నాకు ఇస్తున్నందుకు thanks universe అంటూ యూనివర్స్కి thanks చెప్పాలి. లేదా ఒక మంచి అమ్మాయి, మంచి అబ్బాయితో సంబంధం కుదిరి, మంచి మ్యాచ్ కుదిరింది, మంచి పెళ్లి సంబంధం కుదిరి నేను పెళ్లి చేసుకున్నాను, పిల్లా పాపలతో చాలా హ్యాపీగా ఉన్నాను, అలా జరిగేటట్టు చేసినందుకు thank you universe. ఇలా మీరు మీ కోరిక ఈ పేపర్ మీద రాసుకొని మీరు విజువలైజేషన్ చేసుకో ఎలా రాయాలి అన్నది ఇక్కడ నేను రాసి చూపిస్తాను చూడండి. ఇలా నాకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఒక కోటి రూపాయలు నేను సంపాదించినందుకు thank you universe నేను ఇలా రాసుకున్నా. అంటే నేను సంపాదించేసుకున్నట్టు యూనివర్స్కి కృతజ్ఞత చెప్పుకుంటున్నాను, thanks చెప్పుకుంటున్నాను. దానివల్ల ఏమవుతుంది అంటే యూనివర్స్ త్వరగా మన కోరిక అన్నది తీర్చేస్తుంది. ఇలా మన కోరికను అఫర్మేషన్ రూపంలో ఇక్కడ రాసుకుంటూ ఉన్నాం. చాలామంది నన్ను అడుగుతున్నారండి, అక్క పూజలు మంత్రాలు ఇవేమీ వద్దక్క, పరిహారాలు ఏదైనా స్విచ్ వర్డ్స్ ఇట్లా అఫర్మేషన్ చేసుకునేవి ఏమైనా ఉంటే చెప్పండి అక్క, స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఇట్లా అని. దానికోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో రూల్స్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు, ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలాగే పీరియడ్స్లో ఉన్నా, నాన్ వెజ్ తిన్నా, ఎప్పుడైనా చేసుకోవచ్చు. రూల్ ఏంటంటే నైట్ పడుకునే ముందు మాత్రం చెయ్యాలి. ఇదొక్కటే రూల్ ఇందులో. మీరు ఇప్పుడు ఈ వీడియో ఇప్పుడు చూసారనుకోండి, ఈరోజు రాత్రికే మీరు మొదలు పెట్టేయండి. ఇలా మీరు మొదలుపెట్టి మీ కోరిక ఏదైతే ఉందో ఒక్క కోరికను మాత్రమే ఇక్కడ రాసుకోండి. మీకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏం కావాలి, ఎంత సంపాదించాలి, ఎలాంటి జాబ్ కావాలి, పెళ్లి కావాలా, సంతానం కావాలా, ఇలా ఏదైతే అది మీరు కోరుకున్నాక ఏం చేస్తారు అంటే ముందర వైపు ఇలా మీ కోరిక అన్నది రాసుకోండి. వెనక వైపు త్రిపుల్ ఎయిట్ అన్నది రాయండి. ఈ ట్రిపుల్ ఎయిట్ ఏంటి అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇలా బ్యాక్ సైడు కొంచెం పెద్దగా ట్రిపుల్ ఎయిట్ అని రాసుకోండి. ఇలా రాసుకున్నాక మీరు ఏం చేస్తారంటే రాత్రి భోంచేశాక ఇక ఏ పని లేదు, ఇక పడుకుంటాం అన్నప్పుడు మాత్రము మీ కోరికను చెప్పుకొని మీ కోరికను విజువలైజేషన్ చేసుకోండి. నా కోరిక తీరిపోయింది, నా కోరిక తీర్చినందుకు thank you universe, thank you universe అంటూ మీరు ఎనిమిది సార్లు చెప్పాలి. అలా ఎనిమిది సార్లు చెప్పటం అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ చిన్నగా ఒక ఎనిమిది రాయాలండి. ఒక ఎయిట్ నెంబర్ని చిన్నదిగా రాయాలి. అంటే ఫస్ట్ రోజు కాబట్టి ఒక ఎయిట్ రాసుకోండి. మీరు ఎనిమిది సార్లు మీ కోరికను చెప్పుకున్నాక, అంటే గట్టిగానే చెప్పండి, మనసులో కాదు బయటకు గట్టిగా చెప్పండి, యూనివర్స్కి అందేటట్టు చేరేటట్టు. అలా మీ కోరిక చెప్పుకున్నాక ఒక ఎనిమిది రాయండి. ఇక ఆ పేపర్ని మీ దిండు కింద పెట్టుకుని పడుకోండి. ఇక మరుసటి రోజు మళ్ళీ కూడా పడుకునే ముందు ఎనిమిది సార్లు మీ కోరికను చెప్పుకొని, ఆ తర్వాత ఎనిమిది సార్లు చెప్పుకోవటం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ రోజు మరుసటి రోజు కూడా ఇంకొక ఎనిమిది అని ఆ పైన ట్రిపుల్ ఎయిట్ ఉంది కదా, దాని కింద ఒక సింగిల్ ఎయిట్ ఒకటి రాయండి. ఇలా మీరు ఎనిమిది రోజులు చేయాల్సి వస్తుందండి. ఎనిమిది రోజులకి ఇలా కింద చూడండి, ఇక్కడ ఎయిట్ నెంబర్ ఎయిట్ టైమ్స్ రాయాల్సి వస్తుంది. ఇలా కనుక మీరు రాసుకున్నారు అంటే ఎంత అద్భుతం జరుగుతుందన్నది మీకే తెలుస్తుంది. ఇక ఎనిమిది రోజులు కంప్లీట్ అయిపోయాక ఈ పేపర్ని ఏం చెయ్యాలి అంటే, ఇంకా ఎయిట్ డేస్ అయిపోయాక నైన్త్ డే తొమ్మిదవ రోజు, ఆ రోజు ఈ పేపర్ని కాల్చేసేయండి. ఒక క్యాండిల్ సహాయంతోనో అట్లా కాల్చేసేయండి. కాల్చేసి ఆ బూడిద ఏదైతే ఉంటుందో అది బయటకు తీసుకెళ్ళి ఇట్లా ఆకాశంలోకి, విశ్వంలోకి ఇలా నోటితో ఊదేయండి. మీ కోరిక తీరిపోయిందన్నట్టు, మీరు చాలా హ్యాపీగా ఉన్నారన్నట్టు, సంతోషంగా ఉన్నారన్నట్టు మళ్ళీ కూడా అక్కడ ఒక ఎయిట్ టైమ్స్ మీరు మీ కోరికను చెప్పుకొని ఆ త్రీ టైమ్స్ వచ్చి thank you universe, thank you universe, thank you universe అంటూ యూనివర్స్కి thanks చెప్పుకుంటూ ఈ బూడిద ఏదైతే ఉందో దాన్ని ఆకాశంలోకి పైకి ఊదేసేయండి.
మీరు ఇలా గనక చేశారు అంటే మీది ఎంత పెద్ద కోరికైనా అవ్వనివ్వండి, ఖచ్చితంగా మీరు ఈ ఎనిమిది రోజులు ఇలా చేసేపాటికి మీ కోరిక అన్నది తీరిపోతుంది. మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో ఆ తర్వాత మీరు నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.